హాయ్ ఫ్రెండ్స్, మేము సేవకు వచ్చినాము.
ఉమ్.
అలవేలు మంగమ్మ కాడికి పోతున్నాం. అలవేలే కదా?
అలిపిరి.
అది కట్ చేయగా.
ఉమ్.
లేదు, బాగుంటది కదా మరి.
ఏం కాదు, న్యాచురల్గా ఉంటుంది. చెప్పు చెప్పు చెప్పు.
ఏ మేము సేవకు వచ్చినాము, మీరు కూడా రాండి, అందరూ వచ్చి సేవ చేయండి. మేమైతే సేవకు వచ్చినాము. ఇది రెండోసారి అండి మేము వచ్చుడు. ఇద్దరు ఉన్నాము పాతోళ్ళము, అంతా వీళ్ళంతా కొత్తోళ్ళు.
ఉమ్.
మీరందరూ రాండి, అందరు లైక్ చేయండి ఈ వీడియోకు. వచ్చి అందరికీ హాయ్ అండి.
హాయ్ చెప్పండి.
హాయ్. అరే నా పేరు సుధా చెప్పుకోవచ్చా?
చెప్పు, ఏం చెప్తావు చెప్పు
అయ్యే నా పేరు చెప్పుకోలే అసలు నేను.
సేవకు వచ్చామండి.
అదే పేరు పేరు.
చెప్పు చెప్పు చెప్పు
మేము సేవకు వచ్చామండి. ఈ సేవ చేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఓకే.
హాయ్ అండి, మేము సేవకు వచ్చామండి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇక్కడికి వచ్చి. మీరందరూ రండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పు, ఏదో ఒకటి చెప్పు
బాయ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఈరోజు మేము అలిపిరి సేవకి వెళ్తున్నామండి. ఫస్ట్ టైం వచ్చామండి. చాలా సంతోషంగా ఉన్నాం మా టీంలో ఈరోజు మేమంతా. ఈరోజు ఫుల్ హ్యాపీ. ఆ అక్క వల్ల మేము ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం మా టీం లీడర్ వల్ల.
చెప్పు. అది
ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే మాకు ఈరోజు సేవ వచ్చిందండి. Thank you అండి.
హాయ్ అండి, మేము వచ్చి తిరుపతి సేవకి రావడం ఫస్ట్ టైం, కానీ చాలా బాగుంది. మీరు కూడా రావడానికి ట్రై చేయండి, ఎంత బాగుంది.
నేను చేస్తా ఇట్లా చేస్తే యూట్యూబ్.
ఓ హాయ్ అండి అందరికి. మేము ఇప్పుడు సేవకు రావడం ఇది రెండోసారి. ఇంతకుముందు పన్నెండు మంది బ్యాచ్తో మేము వచ్చినాం. మేము ఈసారి పదకొండు మంది బ్యాచ్తో వస్తున్నాం. ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా చాలా మంది శ్రీవారి సేవ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఆంటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరు ఆంటీకి సపోర్ట్ చేయండి. Thank you friends.
Friends, తను మా టీమ్ లీడర్ అండి. అసలు చాలా కోఆపరేటివ్ చేస్తున్నారు. తను తీసుకురావటం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉందండి. నాకు నాకు చూపించు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నానండి. అలిపిరి సేవకి వెళ్తున్నామండి. ఇది రెండో రోజు. మీరందరూ ఈ సేవకి ప్రతి వాళ్ళు వీడియో చూసిన వాళ్ళందరూ ఈ సేవకి రండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సేవకు వచ్చి మీరు మీ సద్వినియోగం చేసుకోండి మీ సమయాన్ని. చాలా చాలా హ్యాపీగా ఉందండి. మా టీం లీడర్ మాత్రం మమ్మల్ని అసలు ఎంత బాగా చూసుకుంటున్నారో, చాలా బాగా చూసుకుంటున్నారండి. ఓకే అండి, బాయ్ అండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. బాయ్ అండి.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, రేపు మేము
అటు
Bye friends, bye.
మళ్ళీ కలుస్తామండి. బాయ్.
Okay, మీరందరూ మంచిగా లైక్ చేయండి ఆంటీకి.
రేపటి వీడియోలో కలుస్తామని చెప్పండి. రేపటి వీడియోలో మేము మళ్ళీ కలుస్తామండి. బాయ్.
సరితా, ఓ సరితా, ఏమ్మా మళ్ళీ అలిపిరిలో తీసుకోము మళ్ళీ
అలిపిరే అండి అక్క, అలిపిరే అండి. అవును మరి.
Okay friends, bye.
video.
Bye, tomorrow కలుసుకుందామండి. Bye.